పంచసేది కూడా ఇక్కడేనట ఎవరు చెప్పారు రా ఆ అమ్మయ్య చెప్పింది ఉన్నాడా ఉన్నాడేమో అంటే లేడన్నమాట ఎందుకు టెన్షన్ పడితే నా పోనీ గుర్తులు ఎవరిని చెప్పిందా గుర్తులు వస్త్ర ఏమంది పెళ్ళి కూడా నీకు క్లోజ్ క్లోజ్ అయినా క్లోజ్ అయిపోయాన

అది కాదురా వీడి పేరు సుబ్రహ్మణ్యం కదా షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం సుబ్బు అవును కరెక్టే అలాగే సుబ్బారావు అనేవాడిని షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం సుబ్బు ఇదంతా ఎందుకు చెప్తున్నారు అది కాదురా మన ఆఫీస్ లో సుబ్బు అని సుబ్బారావు ఉన్నాడు కదా సుబ్బారావు అతని పేరే సుబ్బు ఈ మధ్య మ్యారేజ్ అయింది కదా ఏడతను అతడే సుబ్బు సుబ్బు అయిపోయాడు

పులిగోలు సుబ్బరావు అందరు లో సుబ్బు అని పిలుస్తారు స్టైల్ కి ఏం తక్కువ లేదు చిలకల అంటే ఆ పిల్లకి కోతలంటే నీతో పెళ్ళా ఏంటి అది కింద కోతే కోత అయినా కొంచెం బెటర్ రా ఆరో నెల పుట్టిన అరబ్బీ గాడిదనే ఉన్నావు వడగలు తగిలే గుడ్ల గోపులా ఉన్నాం ఏండై మీరు కొంచెం ఉడతా ముతోడా నీక్కూడా మర్యాద కావాలా పెళ్ళికి వచ్చినప్పుడు నిన్ను చూస్తుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు ఏమండే నాలాంటి మంచి వాడిని తిడితే మీకు వెళ్ళిపోతాయండి అబ్బా అంత మంచివాడు ఏంట్రా అవునండి ఫస్ట్ మీకే చెప్తాను ఎవరికి చెప్తాండి ఇప్పటికి నా భార్య ఫైవ్ టైమ్స్ ఎవరితో లేచిపోయింది నేను ఒకసారి కూడా లేచిపోలేదండి ఆ పిల్లని అలాంటి మాటలు అంటే చంపేస్తాను నా వైఫ్ అంటే అంత రెస్పెక్ట్ అండి మీకు ఉంది కనుక చెప్తున్నాను తాగుడు అలవాటు ఉందా ఓన్లీ సండేస్ ఇక్కడ నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో అయింది ఏదో అయిపోయింది ఇదంతా అమ్మాయి కర్మ మీ పెళ్లికి ఏమైనా ఇద్దాం అనుకున్నాను కుదరలేదు ఇదిగోలు అనయా ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో పువ్వులకి పదివేల పీకిందనికే చింత హలో హిలో తమనా నేనే మాట్లాడుతున్నాను నేను కూడా సుబ్బారావు ఆరు నీ ఇంటి తలుపులు తట్టి వెయ్యి ఉన్నాయంటే ఐదు వేలకి ఐదు పైసలు తగ్గినా చీప్మ్మన్నావు ఇప్పుడు నా దగ్గర పది ఉన్నాయి ఎస్ రమ్మంటావా ఈరోజు ఖాళీ లేదు ఫోన్ రేపు ఓకే నేను ఓకే ఆ నీతో ఎలా నడుస్తుంటే నాకు ఈ లోకం అందంగా ఉంది నీకెలా ఉంది ఆయాసంగా ఉంది పొద్దు నుంచి ఎండలో ఇలా తిప్పుతూనే ఉన్నావు హోటల్లో రూమ్ తీసుకునే ఐడియా ఉందా లేదా నీకు నీతో సరదా గడపాలని ఎన్నో కదలు కదా కాదని తెలియడాలి నీకు ఎవరే ఏంటి నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను ప్రతి వధవా చెప్పే మాట్లేదు వద్దులే సినిమా చూసి ఆ తర్వాత హోటల్కి వెళ్ళి కప్పులింగ్ ఇంక మెద్దాడు ఇదే సినిమా అండి అయ్యి దీని గురించి నీకు తెలియదా స్పైడర్ మ్యాన్ సాహసమే అతను ఆయుధం తెలుగు డబ్బింగ్ సాలి పురుగు చేసే ట్విస్ట్లే ట్విస్ట్లు పదండి అతను మన ఆఫీస్ లో పనిచేసే సుబ్బారావు కదండి

చాలు పురుగు మనిషి తడబ్బింగ్ అది కాదండి సుబ్బు పెళ్ళని వాడు తీసుకొచ్చాడు వాడి పెళ్ళని సుబ్బు తీసుకొచ్చాడు దెబ్బకు దెబ్బ సరిపోయింది పద మనం వెళ్ళిపోదాం అయ్యో నా గుండె నలిగిపోతుందండి దారిని పోయే విషయాలన్నీ నెత్తి మీద వేసుకుంటే గుండెలకి ఏమవుద్దే పద మన సినిమాకి వెళ్ళిపోదాం వెళ్ళేది కళ్ళ ముందు ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోమంటారా వెళ్ళి నాకు పడిగేస్తాను సినిమా ఉంటుంది అసలు మీరు సినిమాకి వచ్చారా నీ బాగుతుంది చూడడానికి వచ్చాం ఒకడితో ఏడగు నడిచి మూడు వారాలు కలెదు మగ చేరమార్చినట్టు మరుస్తు మీరు ఏమో చికెన్ తినే అర్థం కావట్లేదు ఒడ్డు పొడుగు ఉన్నాయి కదా అని వీణ్ణి బొట్లా వేసుకున్నావా మీలాంటి వాడి వల్ల కదే కాపురాలు కూలిపోయేది నువ్వు ఇలా మరో దాని మొగుడు వెంటేసుకొని తిరగబట్టే నీ మొగుడు ఇంకో దాన్ని వెంటేసుకొని తిరుగుతున్నాడు సంధ్య ఉండండి వీళ్ళంతా తెలుస్తా వద్ద అదేంటి యాక్చువల్లీ ఓపెన్ మాట్లాడావాడిని చంపేస్తాను ఆ రోజే దొంగ పెడి చేసుకున్నావు ఈ రోజే వేరే వాడిపడిన దొంగ చడితే తీసుకొచ్చావా హలో హలో ఏంటి రెచ్చిపోతున్నా అసలు ఈ నువ్వు సినిమాకి ఎందుకొచ్చా ఈయన ముయే పతివ్రత వివేక్ గారి పెళ్ళానికి లూజ్ అని తెలిసి ఆస్తి కోసం ఈ వల్ల వేసుకున్న చమత్కరి రంగసాము నువ్వు నువ్వు నాకు నీతలు చెప్తున్నావా కట్టుకున్న మొగుడుతో వచ్చి నన్ను తప్పుడు మాట్లాంటావా ఎవరన్నా లూజ్ పెళ్ళ వివేక్ గారు అసలు మీకు తగిలే వాళ్ళందరూ లూజ్ బాబుతేనా నోరు మూసుకోమని చెప్పండి అదేం స్టోరీ ఇక్కడే కనిపిస్తుంది చూసిపోదాం ఏంటండి బెల్లగొట్టే రాళ్ళు మాట్లాడరే నేనే రాదు అయితే ఎవరండి చెప్పండి మీరేంటండి గుడ్లపు చూస్తున్నారు ఏంటది బాగుతుంది దొంగ పెళ్ళి దొంగ దొంగచాటుగా తీసుకొచ్చారంటుంది అంటే నాకంటే ముందు మీకు ఇంకో పెళ్ళ ఉందా లేక నా తర్వాత ఇంకో దాన్ని చేసుకున్నారా చెప్పండి అదేం లేదు రాజీ నే నమ్మను ఏయ్ అక్కడ వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారు వెళ్ళి చూసొద్దామా నీ దయ నా జాబ్ సగం ఖాళీ అయిపోయింది వాళ్ళు చూసానుకో నా జాబ్ ఖాళీ అయిపోద్ది మనకెందుకు తొక్కలు గొడవ ఎలా దంపతా ప్లీజ్ అండి నేను చెప్పేది ఇంతకాలం ప్లాన్ ప్రకారం నన్ను మోసం చేశారు మీకు ఇంకో దెబ్బతో ఉంది అటువంటి ఎవరు లేరే మీతో కాపురం చేయాలంటేనే కంపరంగా ఉంది మీకు నమస్కారం నువ్వు నేను బతకలేనే మీతో నేను బతకలేను ఇంకో తుంది కదా దాతో బతకండి చెప్పేది రాజునే చెప్పేది విను ఒక చిన్న అబద్ధం ఆడటం వల్ల అవును అబద్ధమే నన్ను ప్రేమించానన్నావే అది అబద్ధం నీకు అబద్ధం చెప్పనని ప్రమాణం చేశావే అది కూడా అబద్ధం లేదు రాజు అది అబద్ధం కాదు కాదని చెప్పేది వింటే ఇక నీ అబద్ధాలు వినే ఓపిక నాకు లేదు గుడ్ బై వైన గా గో인다 వైన నా కాపురం నిలబెట్టు స్వామి నా కాపురం నిలబెట్టు స్వామి అలాగే ఆ సుబ్బిగాడి కాపురం కూడా నిలబెట్టు స్వామి దేవుడా దేవుడా కూడా నిలబెట్టు దేవుడా ఏంటి స్పీడ్ బ్రేకర్ ఉన్నా ఇక్కడ స్పీడ్ బ్రేకర్ కాదు పొద్దున్న ఏమ మెకొచ్చా ఇంత బరువు ఉన్నావు ఇంకా ఎక్కువ బరువు ఉండేవాడి భక్త మా బాస్ పునిమంటూ వంద గ్రాములు తగ్గా అంత టార్చర్ పెడతాడా పెడతాడు పడతాడు ఎవడా తలకు నిదవా ఇదిగో తిడితే నంతిట్టునీ మా బాసన తిడతావేంటి ఇంత మంచివాడిని టార్చర్ పెట్టేవాడు బాస్ కాదు పెద్ద బోకు ఇంతకీడ కాకు వివేక్ వివేక్ ఎక్కడ విన్నట్టుందండి నిజంగా అంటే నేనే అనే సుబ్బు నేను నిన్ను టార్చర్ పెడతాను కొత్తగా పెళ్లి నోడికి పెళ్ళం దూరం అయితే టార్చర్ కాక సంతోషం ఏంటి కారణం నేను ఒక్కనేనా నేను కూడా నేను కూడా సార్ నువ్వేంటారు ఎలా వచ్చావు ఆ రోజు సింహాలకి ఆ గజ్జల గురంతో రాడం మీ కాపురాల్లో నిప్పులు పడ్డాయి మీ కాపురాలు సల్లగా ఉండాలని గుండు కొట్టించుకుందని వచ్చాను సార్ అసలే ఇదిగో అనే బొట్లు పెట్టించుకున్న పొద్దు దండలు పెట్టినా మన ప్రయత్నం మనం చేయాలి ఆ తర్వాత అంతా ఆయనదే కరెక్ట్ మన కలతలు పోయి హాయిగా కాపురం చేయాలంటే ఒక చిన్న ఐడియా వచ్చింది ఏంటని అది మీ ఆవిడ దగ్గరికి నేను వెళ్ళి జరిగినంత చెప్తా మా ఆవిడ దగ్గర నువ్వు వెళ్ళి జరిగినంత చెప్పే చెప్తే భార్యాభర్తల మధ్య గొడవ వస్తే భర్త మాట కంటే బయట చెప్పింది ఎక్కువ ఉంటారు కాబట్టి అట్లా నుంచి నడుకోదాం రాజీ రామా రాజీ అరగంటలో వస్తానని ఇప్పుడు వెళ్ళింది లోపలికి వచ్చి కూర్చో ఉన్నారా మీరు నేను ఆవిడ ఫ్రెండ్ రాజీని ఓ సుబ్బు గారి ఒరిజినల్ భార్య కదా సంధ్య గారు లేరా బయటికి వెళ్ళారండి వచ్చే వరకు వెయిట్ చేస్తాను సరే కూర్చోండి రాజీ అమ్మా రాజీ ఇక్కడున్నావా ఏమి లేదమ్మా నేను నీతో కొంచెం మనసి మాట్లాడాలి అదేనమ్మా మన శుభ విషయం ఏమ్మా సుబ్బు మీద ఇంకా నీ కోమం పాలేదా చిచి నువ్వు అనుకున్నట్టు సుబ్బు చెడ్డడం కాదమ్మా చాలా మంచోడు వాడి గురించి చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా మోడలింగ్ వచ్చే అమ్మాయిని చూసి స్మైల్ ప్లీజ్ అంటాడే గానీ వాళ్ళని చూసి మనోడ స్మైల్ ఇవ్వడం అటువంటి వాడు నీ భర్త అయినందుకు చాలా గర్వపడాలి అటు అయిపోయి వేరు నాలా కాదు నా ఫేస్ చూసిన వాళ్ళు అందరూ చాలా అమ్మాయికి అనుకుంటారు నా భార్య కూడా అలా అనుకునే బుట్లా పడిపోయింది నీతో చెప్పకూడదు కనమ్మా నేను ఏ అమ్మాయిని కన్నెత్తి గా నా పుట్ల పడిపోవాల్సిందే అంత బ్యాడ్ క్యారెక్టర్ నాది దీని అంతటికి కారణం ఎవరో తెలుసమ్మా నా పిల్ల ఇప్పుడు దాని గురించి ఎందుకులేమ్మా అసలు వాడికి నాకు ఎంత డిఫరెన్స్ ఉందో చూడు వాడు తన పిల్లలతో గడపడానికి టైం ఎప్పుడు దొరుకుందా టైం ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తుంటాడు మరి నేను నా పిల్ల ఎప్పుడు ఊరు వెళ్తుందా ఎప్పుడు ఎంజాయ్ చేద్దాం అని చూస్తుంటారు అంతొంద డిఫరెన్స్ అసలు నీకు తెలిసి తిరుగుతాము ఒకటేనమ్మా నా కొట్లో చాలా మంది ఉన్నారు వెంకటలక్ష్మి మహాలక్ష్మి వెంకటలక్ష్మణి మహాలక్ష్మణి ఆది వదినా వదిన ఇక్కడుందావా వదినా అన్నయ్య బేసిక్ గా చాలా మంచివాడు మంచితనానికి ప్యాంటు షర్టు వేస్తే అచ్చు వివేక్ అనేలా ఉంటుంది అసలు మనం గుడి వరకు వెళ్ళడం అవసరం లేదు అన్నయ్య చుట్టూ మూడు సార్లు తిరిగితే చాలు అంతే పుణ్యం అసలు తప్పంత నాది అనాల్సింది నన్ను నేను నువ్వు అనుకున్నంత మంచివాడిని కాను ఏ అమ్మాయి కన్నా చిటికలో అయిన వేయగలను అందుకే యాడ్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్నాను అంత ఎందుకు మన రాజన్ కూడా ఇలాగే ట్రై చేశాను కానీ అన్ని పెళ్ళయ్యాక నన్ను మొండికేసరికి తప్పలేదు తాళి కట్టాను తనకు అబద్దాలు అంటే పడవంటునా తే ఇచ్చేసేది అసలు పడింది నా అబద్దాలు నువ్వు అందంగా ఉన్నావు అంటూ చాలు పొంగిపోయేది ఆ కొన్ని విషయాలు మీ దగ్గర చెప్పకూడదు వదినా ఆ రాజ్య అంత తీసి పడుతుంది అనుకోలేదు ఓన్లీ త్రీ ఏ కట్ చేస్తే నా ఒళ్ళో ఉంది దాంట్లో ఎంతమంది నా ఒళ్ళో పడ్డారో తెలిస్తే దాని గుడి ఆగిపోవు తెలుసు తమ్ముడు తమ్ముడు ఇదిగో డైవర్స్ నోటీసేగా నాకు వచ్చింది నన్ను క్షమించు సుబ్బు క్షమించడానికి అభినందించడానికి ఇంకేమి మిగిలింది నీ కాపురం నిలబెట్టుకోవడం కోసం నా కాపురం కూర్చేశాను నీకు న్యాయమా న్యాయవా నేను నమ్మి నువ్వు చెప్పిందల్లా చేశాను ఇదిగో చివరికి ఇది మిగిలింది బంగారం లాంటి నా పళ్ళం కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది ఇలాంటి పరిస్థితి రాకూడదనే ఆ రోజు ఓకే ఒక అబద్ధం వాడాను చాలు చాలు ఒక అబద్ధం వెయ్యి తీస్తుంది దారితీస్తుందంటారు అబద్ధాలు చెప్పి ప్రాణాలు నిలబెట్టచ్చేమో కానీ కాపురాలు నిలబెట్టలే ఆ సంగతి ఇప్పుడేగా తెలిసింది తెలిసేటప్పటికి తెల్లారిపోయిందిగా అసలు దీని అంతటికీ కారణం ఆ సాంబిగాడు సాంబిగాడా ఎవడా బ్రోకరు వాడే లేకపోతే దూరం వచ్చేది కాదు పైగా వాడి మాట్లాడితే మీ వదిలికి వేదవాకు అందుకే వాడిని గా ఇక్కడ రమ్మని చెప్పి వాడి నోటితో నిజం చెప్పించేసి ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం ఎక్స్క్యూజ్ మీ ఈ నెంబర్ ఎక్కడ చూసినట్టుందా నువ్వా రాత్రికి వచ్చేస్తున్నా రెడీ ఉండే ఏంటి రెడీ ఆడమోగ తేడా లేకుండా నేను రా వివేక్ ని నువ్వా ఎవరితో తెలిసిన నెంబర్ లో ఉంటే అమ్మాయి అనుకున్నా నీకు విషయం తెలుసా నాకు ఫోన్